శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్య ప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. ప్రతి ఒక్కరికి హిట్ టీవీ ప్రేక్షకులకు శుభస్వాగతం. ముందుగా ఈశ్వరానుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొందడం ఎలా? ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అంటే ప్రతి ఒక్కరి జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మాత్రమే ధనాన్ని పొందుతాము అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈశ్వరుణ్ణి ఆరాధించే విధానం తెలుసుకుని ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో అధిక ధన సంపదను పొందడానికి కూడా అవకాశం కలదు. మనకు ఈశ్వరునికి సంబంధించిన పూజా విధానాల్లో కొన్ని ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. చాలామంది pradakshina పద్ధతిలో మనం గమనించినట్లయితే ప్రతి దేవాలయంలో కూడా pradakshinam అంటే వారి యొక్క శరీరానికి దక్షిణముఖంగా తిరిగే విధంగా చేసి pradakshina చేస్తూ ఉంటారు. దీన్ని pradakshina అంటారు. ఈ ప్రదక్షిణను ఆచరించే విధానంలో శివాలయంలో 3 ప్రదక్షిణలు ఎలా అయితే చేస్తామో ఇక్కడ చండీశ్వర pradakshina లేదా సోమసూత్ర pradakshina అనే విధానాన్ని తెలుసుకున్నట్లయితే ఈశ్వరానుగ్రహంతో మీరు ఆర్థికంగా ధనవంతులు అవ్వడమే కాకుండా ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఇక్కడ మనం ఈశ్వరుని యొక్క ఆలయంలో స్వామివారికి ఆలయానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేసుకుని అక్కడి నుంచి pradakshina చేస్తాం. ఇక్కడ ఈ సాంప్రదాయంలో మనం సోమసూత్ర pradakshina అని అంటే ఈశ్వరునికి అభిషేకం చేసిన జలము బయటికి వెళ్ళే దారిని సోమసూత్రము అంటారు. ఆ వెళ్ళే దారిని దాటకుండా pradakshina చేయడమే సోమసూత్ర pradakshina యొక్క ముఖ్య ఉద్దేశ్యము. ఆ యొక్క సోమసూత్ర ద్వారా స్వామివారికి అభిషేకం చేసిన ప్రతి ఒక్క ద్రవ్యము చండీశ్వరుని యొక్క పాదాల వద్దకు వెళ్తుంది. అంటే దీన్ని చండీశ్వరుడి వరకు మనం pradakshina చేసి మరలా తిరిగి చండీశ్వరుని వరకు రావడాన్ని చండీశ్వర ప్రదక్షిణాన్ని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక్కడ సోమసూత్రాన్ని వరకు అంటే స్వామివారి ప్రధాన ధ్వజస్తంభం దగ్గర నిలబడి నమస్కారం చేసుకుని pradakshina పద్ధతిలో మనం ధ్వజస్తంభం నుంచి ఈ యొక్క చండీశ్వరుని వరకు వెళ్ళాలి. అంటే ఈశ్వరునికి అభిషేకం చేసిన జలము బయటకు వచ్చే మార్గం వరకు వెళ్ళి ఆ యొక్క మార్గాన్ని దాటకుండా తిరిగి మరలా అపప్రదక్షిణ పద్ధతిలో ఈ యొక్క చండీశ్వరుని వద్దకు రావాలి. అలా చేసిన ఒక pradakshina ఫలితము మనకు 1000 రెట్ల ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలా తిరిగి అక్కడి వరకు వస్తే అది ఒక ప్రదక్షిణతో సమానము. అలా అక్కడి నుంచి మరలా చండీశ్వరునికి వద్ద వరకు వెళ్ళి మరలా తిరిగి చండీశ్వరుని వరకు రావాలి. అలా 3 ప్రదక్షిణలు చేసిన వారికి 1000 ప్రదక్షిణలు, 1000 సహస్రాలు pradakshina చేసిన ఫలితాన్ని ఈశ్వరానుగ్రహంతో పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలా pradakshina పద్ధతిలో ఈశ్వరునికి pradakshina ఆచరించి ఈశ్వరునికి సమర్పించే అతి ప్రీతికరమైన మారేడు దళం, బిల్వపత్రం. వీటిని స్వామివారికి సమర్పించే దాంట్లో బిల్వాష్టకం పేరుతో మనం వినే ఉంటాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటాం. త్రిదళం త్రిగుణాకారం. ఈ త్రిదళం అనేది ఒక రెమ్మకు మూడు ఆకులతో ఏర్పడి ఉంటుంది. త్రిగుణాకారం అది ట్రయాంగిల్ రూపానికి చిహ్నంగా చెప్పవచ్చు అనమాట. త్రినేత్రంచ త్రియాయుధం, ఈశ్వరుణ్ణి ముక్కంటి అంటారు కాబట్టి ఆ ముక్కంటికి సంకేతంగా త్రియాయుధం, ఈశ్వరుని యొక్క ఆయుధం త్రిశూలానికి సంకేతంగా త్రిజన్మ పాప సంహారం అంటే ఒక్క బిల్వపత్రాన్ని ఈశ్వరునికి సమర్పిస్తే మూడు జన్మల పాపాలు పోగొడుతుంది అనేది దానిలో ఉన్న ఆంతర్యం అన్నమాట. అటువంటి ఆంతర్యం ఔన్నత్యం ఉన్న ఈ యొక్క బిల్వపత్రాన్ని ఈశ్వరుడికి భక్తి శ్రద్ధలతో గనక స్వామివారికి స్పృశించగలిగితే, స్వామివారికి అభిషేక సమయంలో ఆ యొక్క శివలింగం పైన గనక తాకించినట్లయితే మీరు అఖండ ఐశ్వర్యాన్ని పొందుతారు అనేది శాస్త్రంలో తెలియజేయబడింది. ఇక్కడ భగవంతునికి ఏదైనా సరే, ఏ భగవంతుని ఆరాధిస్తున్నా మనము పూజా ద్రవ్యాల్లో ఈరోజు ఉపయోగించినవి మరుసటి రోజు ఉపయోగించడానికి పనికిరావు. అదేవిధంగా ఈరోజు పూలు కానీ నైవేద్యం కానీ ఏది సమర్పించినా మరుసటి రోజు మరలా కొత్త పూలతోటి స్వామివారిని పూజిస్తుంటాము. కానీ ఈ యొక్క బిల్వపత్రానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ యొక్క స్వామివారికి సమర్పించిన ఆకునే మరుసటి రోజు కూడా ఆ ఆకుని మరలా శుభ్రపరిచి మరలా స్వామివారి పూజకు ఉపయోగించవచ్చు అనేది శాస్త్రంలో తెలియజేయబడింది. అదేవిధంగా బిల్వపత్రానికి ఉన్న వైశిష్ట్యాన్ని కూడా మనం తెలుసుకోవాలి. బిల్వపత్రాన్ని ఎవరైతే ఇలా బోర్లా వేసి స్వామివారికి సమర్పిస్తారో వాళ్లకు అఖండ ఆయుష్ ఏర్పడుతుంది, అపమృత్యు దోషాలన్నీ తొలగింపబడతాయి. మనం మృత్యుంజయ మంత్రం చదువుతాం ఏదైనా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు, లేదా ఈశ్వరునికి సంబంధించిన విభూతిని నుదుటిని ధరించేటప్పుడు ఓం త్రయంబకం యజామహే సుగంధీం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షయమామృతాత్ అని మృత్యుంజయ మంత్రం చదువుతూ విభూతి ధరిస్తాము. అదేవిధంగా అపమృత్యు దోషాలు పోవడానికి ఈశ్వరుని ఆరాధిస్తాము. ఎప్పుడైతే ఈ యొక్క బిల్వపత్రాన్ని బోరలా వేసి స్వామివారికి సమర్పిస్తామో అటువంటి అపమృత్యు దోషాలను హరింపజేసేలా ఆ యొక్క బిల్వపత్రం మనల్ని అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క బిల్వపత్రాన్ని వెల్లకిలా వేసి స్వామివారికి సమర్పించినట్లయితే అలా వెల్లకిలా వేసే సందర్భంలో ఆ యొక్క వెనక ఉన్న కాడ గనక శివలింగాన్ని గనక స్పృశించగలిగితే, అంటే తాకించినట్లయితే అఖండ లక్ష్మీ ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక్కడ త్రిశక్తి స్వరూపిణిగా మనం లలితాదేవిని ఎలా అయితే ఆరాధిస్తామో అఖండ ఐశ్వర్య ప్రాప్తికి సంబంధించి బిల్వపత్రానికి సంబంధించిన శివపురాణంలో ఈ యొక్క కాండం వద్ద లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటుంది. కాబట్టి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కోరుకునే ఎవరైనా సరే ఈ యొక్క బిల్వపత్రం కాడను శివలింగానికి తాకే విధంగా స్వామివారికి సమర్పించాలి. అలా స్వామివారికి సమర్పిస్తూ శివపంచాక్షరి మంత్రాన్ని గనక స్మరించినట్లయితే వారికి అఖండ ఐశ్వర్యమే కాకుండా ధనకనక వస్తువాహనాలతో తొలతూగే విధంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా పొందుతారనేది శివపురాణంలో తెలియజేయబడింది. కాబట్టి ఈశ్వరుణ్ణి ఆరాధించే వాళ్ళు కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే ప్రతి సోమవారం నాడు ఈశ్వరుణ్ణి బిల్వపత్రంతో అభిషేకించండి, బిల్వపత్రంతో పూజించండి. బిల్వపత్రం యొక్క కాడను స్వామివారి శివలింగానికి స్పృశించబడేలా, తాకబడేలా ఆ యొక్క బిల్వపత్రాన్ని శివలింగానికి సమర్పించండి. ఇలా సమర్పించిన ప్రతి ఒక్కరి జీవితాలలో కూడా అఖండ లక్ష్మీ ప్రాప్తి కలగడమే కాకుండా వారి దైనందిక జీవితంలో ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు. అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహానికి సంపూర్ణమైన పాత్రలు కావడానికి అవకాశం ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ధనానికి సంబంధించి నిల్వ ఉండాలనుకుంటున్నారో మీరు ముఖ్యంగా చేయవలసిన కొన్ని పనులు కూడా గుర్తుపెట్టుకుని ఉండాలి. పొరపాటును కూడా లక్ష్మీప్రదమైన వస్తువులను మంచాల మీద పెట్టకూడదు. ఎందుకంటే మనం ధనానికి సంబంధించి లక్ష్మీదేవిని ఎంతో గొప్పగా పూజించి మనం బంగారు ఆభరణాలు చేయించుకుంటుంటాము, ధనాన్ని పూజిస్తూ ఉంటాం. అటువంటి ధనాన్ని పడుకునే మంచాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టరాదు. ఎందుకంటే చాలామంది జీవితాలలో ప్రతి ఒక్కరూ నైరుతి మూల మాస్టర్ బెడ్రూము, అదేవిధంగా నైరుతి మూల ధనం భాండాగారాలన్నీ నిలవ ఉంచాలనుకొని బీరువాలో మనం అన్నీ పెట్టుకుంటూ ఉంటాం. ఆ వస్తువుల్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తాము, మనం అక్కడ కుర్చీలు ఏమి ఉండవు కాబట్టి మాస్టర్ బెడ్రూమ్లో గబక్కన మంచం మీద పెట్టి విడివిడిగా పెట్టుకొని చూడడం కానీ లెక్క వేయడం కానీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే పడుకునే మంచాల మీద కనుక లక్ష్మీదేవిని సంబంధించిన వస్తువులను కనుక ఉంచినట్లయితే ఆ రోజు నుంచి ఆ ఇంట్లో అఖండ ఐశ్వర్యం అంతా కూడా తొలగిపోవడానికి, దినదినం ఆ యొక్క ధనం కరిగిపోవడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఇక్కడ లక్ష్మీదేవిని ఆరాధించడానికి ఎన్ని శాస్త్రంలో గొప్ప గొప్ప వివరాలు తెలియజేయబడ్డాయో ఆ లక్ష్మీదేవిని మనం ఏ సందర్భంలో కోల్పోతామో కూడా తెలియజేయబడ్డాయి. కాబట్టి ఆ విషయాలు కూడా తెలుసుకొని లక్ష్మీదేవిని ఆరాధించేది మనం ఎంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తామో అదేవిధంగా లక్ష్మీదేవికి సంబంధించిన ఆటంకాలు కానీ లేదా కళంకం కలిగించే పనులు కానీ చేయకూడదన్న విషయాన్ని తెలుసుకోవాలి. సంధ్యా సమయంలో దీపాలు వెలిగించిన తర్వాత మాత్రం ఇల్లు చిమ్మకూడదని కూడా మనకి శాస్త్రంలో తెలియజేయబడింది. అదేవిధంగా లక్ష్మీదేవిని సంధ్యా సమయంలో ఆహ్వానం పలికేటప్పుడు మీ యొక్క ప్రధాన సింహద్వార బంధనం దగ్గర విడిచిన చెప్పులను కానీ లేదా చెప్పుల స్టాండ్లకు సంబంధించినవి కొన్ని దూరంగా ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. కానీ ప్రధాన గుమ్మం వద్ద పక్కనే ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా పొరపాటైన విషయంగా గ్రహించాలి. ఎందుకంటే ఒక రాజు లాంఛనాలతో ఒక రాజును ఆహ్వానించేటప్పుడు పుష్పాలు జల్లుతూ వింజామరలతోటి పరిచారకులు ఎలా అయితే ఆహ్వానిస్తారో, మనం రాజు కంటే గొప్ప ఒక లక్ష్మీదేవిని మన ఇంట్లో ఐశ్వర్యాన్ని నిలబడడానికి, ఐశ్వర్యంతో కలకల్లాడుతూ జీవించడానికి, లక్ష్మీదేవి ఆగమనానికి మన ఇంటిని మనం ఇంకెంత శుభ్రంగా ఉంచుకోవాలో ఆలోచించండి. అటువంటి అఖండ లక్ష్మీ ఐశ్వర్య ప్రాప్తిని మనం పొందాలి అని అంటే ఈ యొక్క జాగ్రత్తలు కూడా ప్రతి ఒక్క విషయంలో గమనించాలి, ఆచరించాలి. ప్రధాన గుమ్మం వద్ద చెప్పులు నిల్వ ఉంచరాదు. ఈశాన్యం మూల పూచిక పుల్ల బరువు కూడా ఉండకూడదు. అంటే కొందరు చీపుర్లు పెట్టడము లేదా చెప్పుల స్టాండ్ లాంటివి పెట్టడము జరుగుతూ ఉంటుంది. అంటే ఇంటి వెడల్పు తక్కువగా ఉందని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అది చాలా పొరపాటండి. ఆ విషయాన్ని గమనించి మీరు తప్పనిసరిగా లక్ష్మీదేవి ఆగమనానికి ఇబ్బంది కలగకుండా ఉండేటట్లు కూడా జాగ్రత్త పడాలి. అదేవిధంగా సంధ్యా సమయంలో తలదువ్వుకోవడం కానీ, సంధ్యా సమయంలో నిద్రించడం కానీ, సంధ్యా సమయంలో ఆహారం భుజించడం కానీ పొరపాటును కూడా చేయకండి. వీటి వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తికి మనం ఎన్ని చేసినా, ఎన్ని పరిహారాలు ఆచరించినా కూడా ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆ యొక్క ప్రాప్తిని పొందకపోవడం కూడా మనం కారణమవుతాము. అటువంటి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొంది మంచి భోగభాగ్యాలతో మనం జీవించాలని అంటే మనం ఆచరించే విధానానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటామో ఆచరించకూడని విషయాల్లో కూడా అదేవిధంగా జాగ్రత్తలు పాటించాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహానికి ఆ ఇంట్లో ఎప్పటికీ లోటుందన్న విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితాల్లో అఖండ ఐశ్వర్య ప్రాప్తిని పొందడానికి ఈశ్వరుణ్ణి ఆరాధించే విధానం తెలుసుకున్నాం కాబట్టి ఆ విధానంగా తప్పకుండా ఈశ్వరుణ్ణి ఆరాధించండి. ప్రత్యేకంగా ప్రతి నెలలో అమావాస్య ముందు చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. దానికంటే ముందు రోజును త్రయోదశి సంధ్యా సమయంలో ప్రదోషకాలమని ప్రత్యేకంగా తెలియజేయబడింది. ఏ ఇంట్లో అయితే అమావాస్య నాడు కానీ లేదా పౌర్ణమి గడియల్లో కానీ వచ్చే త్రయోదశి సంధ్యా సమయంలో ప్రదోష వేళలో ఈశ్వరుణ్ణి ఓం నమశివాయ అనే శివపంచాక్షరి మంత్రంతో స్వామివారిని నీటితో అభిషేకిస్తే విశేషమైన ఫలితం కలుగుతుందని అన్నారు. అదే సమయంలో ఈ యొక్క బిల్వపత్రంతో గనక స్వామివారిని గనక అభిషేకించినట్లయితే, స్వామివారి పూజకు గనక ఉపయోగిస్తూ శివపంచాక్షరి మంత్రమైన ఓం నమశివాయ అనే మంత్రాన్ని గనక పఠిస్తూ ఉన్నట్లయితే అఖండ ఐశ్వర్య ప్రాప్తిని, ఈశ్వరానుగ్రహాన్ని, ఆ కుటుంబంలో కలతలు లేని జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. గురువుగారు, ఎన్నో సమయాలు ఉన్నాయి కదా రోజు మొత్తంలో, నెల మొత్తంలో, మీరు ప్రత్యేకంగా ప్రదోషకాలం అని చెప్తున్నారు, దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అని మీరు గనక తెలుసుకునే ప్రయత్నం కనుక చేసినట్లయితే, ఈశ్వరుడికి ఎంతో మంది దేవతలను విడివిడిగా మనం ఆరాధిస్తూ ఉంటాం. కానీ ఒక ఈశ్వరుడు మాత్రం అర్ధనారీశ్వర రూపంలో కూడా ఆరాధించడానికి మనకి శాస్త్రంలో ఎన్నో రకాల పద్ధతులు తెలియజేయబడ్డాయి. ఈ యొక్క అర్ధనారీశ్వర రూపంలో ఉన్న స్వామివారిని దర్శించే కాలము ప్రదోషకాలం. 5:38 నుంచి 7:38 మధ్య కాలంలో దీన్ని ప్రదోషకాలం అంటారు. ఆ ప్రదోషకాలంలో పౌర్ణమి ముందు గడియల్లో కానీ లేదా అమావాస్య ముందు గడియల్లో త్రయోదశి తిథి నాడు సంధ్యా సమయంలో ఈ యొక్క సమయంలో గనక 5:38 నుంచి ఈశ్వర ఆరాధనకు గనక ఉపయోగించి మౌనం పాటిస్తూ మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా చెప్పుకొని ఆచరించి చూడండి. తప్పకుండా ఈశ్వరానుగ్రహంతో ఆ ఇంట్లో కలతలు లేని జీవితమే కాకుండా ధన కనక వస్తువాహనాలతో తులతూగడానికి, వారి నిత్య జీవితంలో ఆర్థికంగా ఎదగడానికి ఏ ప్రయత్నం చేసినా కూడా ఆ ప్రయత్నంలో దినదినాభివృద్ధి పొందడానికి అవకాశాలను కల్పిస్తున్నారు. కాబట్టి అటువంటి ఐశ్వర్యాన్ని మనం పొందడానికి ఈశ్వరుణ్ణి ఆరాధించండి. అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఇప్పుడు మనం చెప్పిన విధంగా ఆచరించండి. సకాలంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలయానికి, లక్ష్మీదేవి ఆగమనానికి ఎప్పుడూ లోటుండదు. ఆ లక్ష్మీదేవి స్థిర నివాసంతో మీ కుటుంబంలో ప్రతి నిత్యము కూడా శోభాయమానంగా వర్ధిల్లుతారనేది శాస్త్రాలు మనకి చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆచరించే ప్రయత్నం చేయండి. అటువంటి ఉన్నతమైన జీవితాన్ని ప్రతి ఒక్కరూ పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.